సకల విద్యల నేర్చి సభ జయింపగవచ్చు శూరుడై రణమందు బోరవచ్చు రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు హేమగోదానంబులియవచ్చు గగనమందున్న చుక్కల నెంచగావచ్చు జీవరాశుల పేర్లు చెప్పవచ్చు అష్టాంగయోగము లభ్యసింపగవచ్చు కఠినమౌరాల మృంగంగవచ్చు తామరసగర్భ హరపురందరులకైన నిన్ను వర్ణింపతరమౌని నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, విద్యలన్నీ నేర్చి సభలో విజయాన్ని పొందవచ్చు. శూరుడై రణరంగములో యుద్ధం చేయవచ్చు. రాజరాజై పుట్టి గొప్పగా రాజ్యం ఏలవచ్చు. బంగారం, గోవులు దానం చేయవచ్చు. ఆకాశములోని చుక్కలను లెక్కించవచ్చు. లోకములోని జీవరాశులన్నింటి పేర్లు చెప్పవచ్చు. అతి కష్టసాధ్యమైన అష్టాంగయోగం అభ్యసించవచ్చు. కఠినమైన రాళ్లను మృంగవచ్చు. కానీ ఓ పద్మనాభుడా, నీ సంపూర్ణ తత్వాన్ని వర్ణించడం ఎవరికి సాధ్యం కాదు అంటూ నరసింహతత్వం ఎవరికి వర్ణించరానంత విస్తృతమైనదని చెబుతాడు శేషప్ప.